రోజు రోజుకి అంటే కూటమిలో విభేదాలు పెరుగుతూనే ఉన్నాయి. చూసాం మొన్న చాలా చోట్ల జనసేన టీడీపీ వాళ్ళు చాలా చోట్ల గొడవ పడడం కూడా చూసాము. గుడివాడ కొన్ని చోట్ల, పిఠాపురం చాలా చోట్ల. ఇప్పుడు ధర్మవరానికి షిఫ్ట్ అయిపోయినట్లు. ఇప్పుడు ధర్మవరంలో బీజేపీ వర్సెస్ టీడీపీ శ్రేణులు ఒకే కూటమి విభేదాలకి దారి తీశాయి. అంటే మంత్రి సత్యకుమార్ని అడ్డుకున్నారు ఈ టీడీపీ శ్రేణులు, ధర్నా కూడా చేశారు. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన 100 రోజుల్లోనే ఇరు పార్టీల మధ్య విభేదాలు భగ్గుమంటున్నాయి. అధికార భాగస్వామ్యంలో ఉన్న మంత్రులు ఇష్టానురీత్యా ప్రవర్తిస్తున్నారని ఒకరికొకరు దుమ్మెత్తి పోసుకుంటున్నారు. తాజాగా బీజేపీకి చెందిన రాష్ట్ర మంత్రిని టీడీపీ శ్రేణులు అడ్డుకొని నిరసన తెలిపిన ఘటన శనివారం ధర్మవరంలో జరిగింది. గత ప్రభుత్వ హయాంలో వైసీపీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామరెడ్డికి సహకరించిన కమిషనర్ని ఇక్కడి నుంచి బదిలీ చేయాలని 5 రోజులుగా టీడీపీ శ్రేణులు ధర్మవరంలో ఆందోళనలు నిర్వహిస్తున్నారు. ఈ సమయంలో ధర్మవరం మున్సిపల్ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి అయిన సత్యకుమార్ అక్కడ శనివారం పాల్గొన్నారు. ఈ మున్సిపల్ కమిషనర్ మల్లికార్జునరావుకు మద్దతు సమర్థుడు అయినందున అతన్ని కొనసాగిస్తున్నామని వెల్లడించడంతో టీడీపీకి మండింది. టీడీపీ శ్రేణులకి టీడీపీకి చెందిన పరిటాల శ్రీరామ్ అనుచరులు భగ్గుమన్నారు. మంత్రి ఎన్డీఏ సత్యకుమార్ కార్యాలయానికి వెళ్ళగా టీడీపీ శ్రేణులు అక్కడికి వెళ్ళి నిరసన వ్యక్తం చేశారు. మంత్రి కారులో తిరిగి వెళ్తుండగా మున్సిపల్ కమిషనర్ను ధర్మవరం నుంచి బదిలీ చేయాలని నినాదాలు చేస్తూ చేస్తూ కారుకు అడ్డం పడి ధర్నా చేశారు. అంతేకాకుండా పోలీసులు జోక్యం చేసుకుని మంత్రి సత్యకుమార్ని అక్కడి నుంచి సురక్షితంగా పంపించి వేయడంతో పరిస్థితి సద్దుమణిగింది. సో మరి దీనిపైన చూడాలి చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ ఎలా స్పందిస్తారో. మరి ఇలా ఒక మంత్రిని అడ్డుకొని 100 రోజుల్లోనే అదే కూటమి ప్రభుత్వంలో వాళ్ళు ఒక సీఎంకి సంబంధించిన అనుచరులు ఇలా ధర్నా చేయడం అనేది ఇది మొదటిసారి. మరి బీజేపీ వాళ్ళు అధిష్టానం ఎలా స్పందిస్తుందో చూడాలి.
వైసీపీ కండువా కప్పుకున్న కమిషనర్ వెంటనే, వైసీపీ కండువా కప్పుకున్న కమిషనర్ వెంటనే, వందలాది మంది టీడీపీ కార్యకర్తలు వైసీపీ కార్యకర్తలకు కండువాలు వేసిన వైసీపీ కమిషనర్ వెంటనే, వందలాది మంది టీడీపీ కార్యకర్తలకు వైసీపీ కండువా వేసిన కమిషనర్ వెంటనే, వందలాది మంది టీడీపీ నాయకుల కార్యకర్తలు కమిషనర్, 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 వందలాది మంది టీడీపీ కార్యకర్తలకు ఇబ్బందులు గురి చేసిన కమిషనర్ వెంటనే, వందలాది మంది టీడీపీ కార్యకర్తలు ఇల్లు కూల్చివేసిన కమిషనర్ వెంటనే, వందలాది మంది టీడీపీ నాయకుల కార్యకర్తలు ఇల్లు.
ఎటువంటి వివాదం లేదు, అధికారి ప్రభుత్వం నియమించింది. అయితే అతను గతంలో అక్కడ ఉన్నప్పుడు కొంతమంది ఏంటో కొన్ని విషయాల మీద అతని మీద చిన్న ఆరోపణలు అంటే వ్యవహార శైలి మీద ఆరోపణలు వచ్చిన క్రమంలో నిన్న వాళ్ళందరూ వచ్చి చెప్పడం జరిగింది, సార్ ఈ కమిషనర్ ఈ విధంగా గతంలో ఉన్నారు అని నా దృష్టికి తేవడం జరిగింది. దాని మీద పునరాలోచిస్తామని చెప్తాం. ఆ కూటమి నాయకులకైనా తెలుగుదేశం పార్టీ నాయకులు పడ్డా శ్రీరామ్ గారు, అదే జనసేన నాయకులు మధుసూదన్ రెడ్డి గారు కూడా వచ్చి ఈ విషయం చెప్పడం జరిగింది. పునరాలోచిస్తాం, ఎందుకంటే ఇతరత్ర ప్రభుత్వం నియమించింది. అయితే గతంలో అతని పనితీరు ఎలా ఉండింది, ఆ సందర్భంగా ఏముందనే విషయం నాకు తెలియకపోవడం వల్ల నన్ను ఒకసారి ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తాను, ఏదైనా మార్పులు చేయాల్సి వస్తే మార్పులు ఒకసారి మాట్లాడి చేస్తామని చెప్పడం జరిగింది. నాకు పని జరగాల, ధర్మవరం అభివృద్ధి జరగాల, ధర్మవరాన్ని స్వచ్ఛ ధర్మవరం మారుస్తామని మాట.